తాజా అంశాన్ని చూస్తున్నాం. గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్యపై దర్యాప్తు కొనసాగుతోంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, విద్యార్థిని హత్యలో నిందితులను పోలీసులు గుర్తించారా?
రాజేష్, కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో సోమవారం మధ్యాహ్నం దారుణ హత్యకు గురైనటువంటి ఇంటర్ విద్యార్థిని హత్యపైన పోలీసు దర్యాప్తు కొనసాగుతోంది. హనుమాన్ గుత్తి గ్రామానికి చెందినటువంటి లోకేష్ అనే యువకుడు సోమవారం ఉదయం 8:30 గంటలకు అమ్మాయిని తీసుకెళ్లి గండికోట ప్రాంతంలో వదిలిపెట్టినట్లు సీసీటీవీ ఫుటేజ్ లో స్పష్టంగా కనిపించింది. అయితే ఉదయం 10:30 గంటలకి తిరిగి ఒంటరిగా వెళ్లిపోయిన నేపథ్యంలో 12 గంటల వరకు కూడా ఆ అమ్మాయి గండికోట పరిసర ప్రాంతాల్లో సంచరించినట్లు అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజీ, టవర్ లొకేషన్, అక్కడ కొందరు గండికోట సిబ్బంది ప్రత్యక్ష సాక్షులు కథనం ప్రకారం కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఎవరు హత్య చేశారో, అక్కడ ఉన్నటువంటి ఇతర ప్రాంతాలకు వచ్చినటువంటి పర్యాటకులు హత్య చేశారా, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వ్యవహారం జరిగిందా, లేకపోతే ఈ లోకేష్ అనేటువంటి అల్లరి మూకలు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారా అనే దాని కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. లోకేష్ ను అదుపులో తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ కూడా జమ్మలమడుగు చేరుకున్నారు. కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కూడా జమ్మలమడుగులోనే నిన్నటి నుంచి కూడా అక్కడే మకాం వేసి ఈ కేసును కొలికి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కాసేపట్లో వీరందరూ కూడా డిఐజీ, ఎస్పీ, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు పోలీసు బృందాలు, ఆ క్లూస్ టీము, ఫోరెన్సిక్ నిపుణులందరూ కూడా మరోసారి ఆ సంఘటన జరిగినటువంటి గండికోట ప్రాంతానికి కూడా వెళ్లి పరిశీలించాలని కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే ఇందులో ఈ అమ్మాయి హత్యలో మరో ఇద్దరు ముగ్గురు ప్రమేయం కూడా ఉంటుందని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నిన్న రాత్రి జరిగినటువంటి పోస్ట్ మార్టం నివేదికలో ప్రాథమికంగా పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అమ్మాయి శరీరం లోపల భాగాలు ఆ లివరు రప్చర్కు గురైంది, దాదాపు పగిలిపోయింది ఆ లివర్ అనేది కూడా ఆ పోలీసులు ప్రాథమికంగా ఆ పిఎం రిమోట్ లో తేలిందనేది కూడా తేల్చారు. అయితే ఎవరో బలంగా ఆమె ఛాతి పైన, పొట్ట పైన దాడి చేసి బలంగా గుద్దడంతోనే ఈమె చనిపోయి ఉంటుంది, లేకపోతే గొంతు నిలిపి చంపారా అనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఒకరితో ఈ పని జరగదు, ఇద్దరు ముగ్గురు కలిసి ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉంటారు, ఈ దారుణానికి పాల్పడి ఉంటారని కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే ఎవరు ఆ హత్య చేశారు అనే దానిపైన కూడా పోలీసులు అన్ని నిన్న ఎవరైతే గండికోట ప్రాంతంలో సంచరించారో వాళ్ళందరి ఫోన్ కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్నారు. ఆ టవర్ లొకేషన్ ఆధారంగా చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా నిన్న రాత్రి నుంచి కూడా పోలీసులు పరిశీలించే కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రం లోపల ఈ హత్యలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా గుర్తిస్తామని కూడా పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పటికైతే అమ్మాయిని గండికోటకు తీసుకెళ్లినటువంటి యువకుడు లోకేష్ పైన హత్య కేసు నమోదు చేశారు. ఇతను అక్కడికి తీసుకెళ్లాడనేది కూడా స్పష్టంగా కనిపించిన నేపథ్యంలో మళ్ళా ఆ అబ్బాయి హత్య చేశాడా లేకపోతే ఎవరితోనైనా చేయించాడా లేకపోతే ఇతరుల ప్రమేయం ఉందా ఏంటనే దానిపైన కూడా మరికొందరు ప్రమేయంపై కూడా పోలీసులు ఆధారాలు సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జిల్లా పోలీస్ శాఖ ఈ రోజు సాయంత్రానికి నిందితులను పట్టుకుని అరెస్ట్ కూడా చూపించాలని కూడా పోలీసులు భావిస్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు మురళి.